I want justice. We all want justice. We want justice. We want.
పోవడం.
సిగ్గు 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 సిగ్గు.
సిగ్గు సిగ్గు, భారతదేశంలో అమ్మాయిలకి రక్షణ లేకపోవడం.
సిగ్గు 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 సిగ్గు.
We want Justice.
justice.
We want
justice.
Another voice.
కల్పించకపోవడం. సిగ్గు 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 భారత.
We want justice. We want justice. We want justice. సిగ్గు సిగ్గు భారతదేశం. సిగ్గు సిగ్గు భారతదేశ అమ్మాయిలపై రక్షణ లేకపోవడం.
సిగ్గు సిగ్గు.
No more violence.
No more silence.
No more.
ఇగో ఇటు పక్కన ఉండండి.
We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice. Justice. Justice.
సిగ్గు భారతదేశంలో అమ్మాయిలకు రక్షణ లేకపోవడం. We want justice. We want justice. We want justice. We want justice.
Arvind అన్న.
Justice! We want justice! We want justice! శిక్షించాలి డాక్టర్ మౌమితపై అత్యాచారం. శిక్షించాలి దుండగులను వెంటనే. India needs justice! India needs justice! India needs justice! Johar comrade doctor Moumita.
RG Kar కాలేజ్లో జరిగిన విషాదం మనందరికీ తెలిసిందే. ఇది మాత్రమే అందరికీ తెలుసు. ఆ కేసులో జరుగుతున్న ప్రోగ్రెస్ కూడా అందరూ తెలుసుకోవాలి. ప్రొటెస్ట్ ఎందుకు చేస్తున్నామో తెలియాలి. ఆ ప్రొటెస్ట్ ఎంతవరకు వెళ్తుందో కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సుప్రీంకోర్టు ఈ కేసుని సుమోటో కేసుగా స్వీకరించింది. అమ్మాయి పేర్లు, ఫోటోలు ఎక్కడ కానీ చూపించద్దు, చెప్పొద్దు అని స్ట్రిక్ట్గా వార్నింగ్స్ ఇచ్చింది. ఇలాంటి కేసెస్లో అమ్మాయి ఫోటోలు, పేర్లు చెప్పడం అదొక క్రైమ్. అలాగే Federation of Resident Doctors of Association చేసిన ప్రతి డిమాండ్ పూర్తయ్యేలాగా కనిపిస్తుంది. సిబిఐకి కేసు హ్యాండ్ ఓవర్ చేశారు. సుప్రీంకోర్టు కేసు తీసుకుంది. అలానే సుప్రీంకోర్టు జస్టిస్ ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ పెట్టి మా డిమాండ్స్ని పరిశీలిస్తున్నారు. మేము చెప్పాల్సింది ఏమన్నా ఉందంటే అది ఏ నేరస్తుడు తప్పించుకోకూడదు. డాక్టర్స్కి ఖచ్చితంగా సెక్యూరిటీ ఇవ్వాలి. సెక్యూరిటీ లే డాక్టర్స్ పైన అత్యాచారాలు ఇది ఒకటోసారి కాదు, ఎన్నో జరిగాయి. ఇప్పటికి ఎన్నో ప్రొటెస్ట్లు చేశాం. రెండు రోజులు ప్రొటెస్ట్ చేస్తాం, మూడో రోజు వాళ్ళు మర్చిపోతారు, నాలుగో రోజు అందరు మర్చిపోతారు. ఇది కాదు, ఇప్పుడు న్యాయం జరిగే వారికి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ర్యాలీలు చేస్తూనే ఉంటారు. ఇది ఇప్పుడు ఓన్లీ డాక్టర్ సమస్య కాదు, స్టూడెంట్ సమస్య కాదు, ఇది ఒక ప్రజా సమస్య. రేపు అనేది ఏముందో అది రేపో ఎల్లుండో పోయేది కాదు. 20 ఏళ్ళు పట్టని, 30 ఏళ్ళు పట్టని పోరాడుతూనే ఉంటాం. అదో మహమ్మారిలా దాన్ని పీకి పక్కన పడేసే వరకు పోరాడుతూనే ఉంటాం. అమ్మాయికి న్యాయం జరగాలి. అమ్మాయి చావు వృధా కాకూడదు. అమ్మా నాన్నలకి న్యాయం చేయాలి.
This is Pavitra from SFI state committee member. మనకి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయ్యింది. 78 సంవత్సరాలు అయ్యింది కానీ ఆడపిల్లకి రక్షణ లేదు. ఈరోజు మనం చూసుకుంటే మౌమిత, డాక్టర్ మౌమిత ఇంత చదువుకొని కూడా ఒక మన ఏమంటారు సేవ చేయడానికి, దేశానికి సేవ చేయడానికి తను డాక్టర్ చదువుకొని అందరికి సేవ చేయడానికి ఆమె డాక్టర్ చదువుకుంది. కాకపోతే ఆమెకే రక్షణ లేదు. అట్లనే ప్రతి ఒక్కరికి, అసలు ఆ అమ్మాయికే రక్షణ లేదు. మొన్న చూసుకున్నట్టయితే అంతకుముందు మణిపూర్ ఘటన, ఆ అమ్మాయిని నగ్నంగా ఊరేగించారు. దానికి ముందు మొన్న పెద్దపల్లిలో చూసుకుంటే 6 సంవత్సరాల బాలిక, ఆమెని కూడా మానభంగం చేసి చంపినారు. ఇట్లాంటి రేప్స్ ఇంకా జరుగుతుంటే అసలు ఇంట్లో నుంచి కాలు పెట్టాలంటే భయం అవుతుంది. మనకి కావాల్సింది ఫస్ట్ అమ్మాయిలకి రక్షణ లేకుండా, అమ్మాయిలకి రక్షణ లేకపోతే ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఇప్పటికి 78 సంవత్సరాలు అయింది, కాకపోతే అమ్మాయికి ఎందుకు రక్షణ లేదు అంటే ఇక్కడ ఉన్న ప్రైమ్ మినిస్టర్ కరెక్ట్ లేరా, లేకపోతే ప్రభుత్వమే కరెక్ట్ లేదా, లేకపోతే అమ్మాయిలే, లేకపోతే ఏమన్నా అంటే అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తున్నాం అంటారు. 6 సంవత్సరాల బాలిక ఎక్స్పోజింగ్ చేసిందా? 6 సంవత్సరాల బాలికలో ఏం కనబడింది వాడికి పరిస్థితి? మరి దీనికి పరిష్కారం ఏంటిది? అమ్మాయి మన మౌమిత గారికి జస్టిస్ జరగాలంటే ఏ విధంగా జరగాలి? మౌమిత గారికి జస్టిస్ జరగాలంటే మన భారతదేశంలో ఏ అమ్మాయికి కూడా మళ్ళీ ఈ సిచ్యువేషన్ రాకుండా ఉండడమే మౌమిత గారికి జస్టిస్ జరగడము.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కళాశాల ప్రాంతం నుండి ఓవర్ బ్రిడ్జ్ ప్రాంతం వరకు వైద్య విద్యార్థులతో కలిసి వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే కోల్కతాలోని వైద్య విద్యార్థినిపై ఏదైతే దుండగుడు చేసినటువంటి అత్యాచారం నిరసనగా ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే ఘటన జరిగి దాదాపు 10 రోజులు కావస్తున్నప్పటికీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగా డైవర్ట్ చేయడానికి మాత్రమే రాజకీయాలు చేస్తూ ఉంది. అంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ బాధిత కుటుంబానికి పూర్తి స్థాయిలో న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకున్నట్టు మాకు విద్యార్థి సంఘాలుగా అనిపించట్లని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చర్యలు తీసుకోవాల్సినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు తను ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఈరోజు రోడ్ల మీదకి వచ్చి తను కూడా నిరసనలో పాల్గొనడం జరుగుతుంది. ఒక మహిళా ముఖ్యమంత్రి ఈరోజు అక్కడ నిరసనలో పాల్గొనడం చాలా దారుణం. కాబట్టి మేము ప్రధానంగా వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేవలం ఈ యొక్క సంఘటన కాదు, ఖచ్చితంగా మహిళలకు సంబంధించి ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఈవిటీజింగ్ చేసినా, అల్లరి చేసినా, అబ్యూస్గా ప్రవర్తించినా కూడా ఖచ్చితంగా సౌదీ లాంటి, చైనా లాంటి, పాకిస్తాన్ లాంటి దేశాలు ఎలాంటి శిక్షలు అయితే అమలు చేస్తారో ఇక్కడ కూడా మన దేశంలో కూడా బాధిత కుటుంబ సభ్యుల ముంగట్నే నిర్దాక్షిణ్యంగా, దౌర్జన్యంగా ఉరితీయాలని చెప్పేసి కూడా మేము వామపక్ష విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. వాస్తవానికి అందరూ అంటారు కావచ్చు, ఇక్కడ అత్యాచారం చేసినటువంటి నిందితులను చంపడం ఏంటని చెప్పేసి, మానవ హక్కులు అని చెప్పేసి. మానవ హక్కులు ఉంటే పోతాయి, కానీ ఒక దేశానికి భావి భారత పౌరులుగా వచ్చేటువంటి వ్యక్తులను చంపడం అంటే చాలా దారుణం. కాబట్టి మేము ఖచ్చితంగా వామపక్ష విద్యార్థి సంఘాలు ఖచ్చితంగా సమర్థిస్తాం. అత్యాచారాలు చేయాలంటే వారికి భయం పుట్టాలంటే ఖచ్చితంగా కూడా ఉరితీయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ తెలంగాణలో కానీ గతంలో ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల్ని ఎన్కౌంటర్ చేశారు. మరి ఇక్కడ ఈయనను ఎందుకు ఎన్కౌంటర్ చేయలేకపోతా ఉన్నారు అంటే వాళ్ళు మైనరు, వాళ్ళు ఆర్థికంగా లేరు కాబట్టి, వాళ్ళు సామాజిక వర్గం తక్కువ కాబట్టి వాళ్ళని ఎన్కౌంటర్ చేశారా? ఇక్కడ ఈ అంశంలో మరి సామాజిక వర్గం పెద్దదా లేకపోతే ఆర్థికంగా ఉన్నాడని చెప్పేసి కూడా మేము ప్రభుత్వాలను ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని మీ యొక్క పనులు మీరు గుర్తు చేసుకొని ఆ బాధితులకు న్యాయంగా ఉంటూ అత్యాచారం చేసినటువంటి నిందితులని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూడా మేము వామపక్ష విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేడు కేంద్రంలో, రాష్ట్రంలో మహిళలపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా కోల్కతాలో వైద్య విద్యార్థి పైన అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దుండగులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా మెడికల్ స్టూడెంట్స్తో ఈరోజు ర్యాలీ నిర్వహిస్తున్నాం కొవ్వొత్తులతో. దాంట్లో భాగంగానే నేడు ప్రభుత్వాలు వాళ్ళ ఎన్నికల సందర్భంలోని అనేక హామీలు ఇచ్చినప్పటికి కూడా ఈరోజు అమ్మాయిల పైన రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో, రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కనీసం మహిళలపైన ఏ రక్షణ కల్పించకున్నటువంటి వ్యవస్థ ఈరోజు కనబడడం లేదు. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే మహిళలకు ఉన్నటువంటి చట్టాలను కఠినంగా అమలు చేయాలి, అదేవిధంగా వైద్య విద్యార్థి పైన జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో వాళ్ళని తక్షణమే అరెస్టు చేసి వాళ్ళకి న్యాయమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపైన జరుగుతున్నటువంటి అత్యాచారాలను అరికట్టే విధంగా, మహిళలకు ఉన్నటువంటి చట్టాలని పటిష్టంగా అమలు చేసే విధంగా ఉద్యమాలు నిర్వహిస్తామని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ప్రభుత్వాలు వంచే వరకు ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి, విద్యార్థులకు న్యాయం జరిగేంతకు పోరాటాలు సిద్ధమవుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.